నారాయణఖేడ్ శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల నారాయణఖేడ్లో ఘనంగా గాయత్రి యజ్ఞంతో వేసవి శిక్షణా శిబిరం సంస్కార సాధనా వర్గ ప్రారంభమైంది. ఈ సంస్కార సాధనా వర్గ అనగా సమ్మర్ క్యాంప్ గాయత్రి యజ్ఞంతో మొదలై ఈ యజ్ఞంలో కూడా మన ఈ వర్గకి వచ్చినటువంటి బాలబాలికలు విద్యార్థిని విద్యార్థులచే యజ్ఞాన్ని ప్రారంభించి ఈ యజ్ఞంలో ప్రతి విద్యార్థులు కూడా పాల్గొనేలా చేసి ఈ యజ్ఞం తర్వాత దీపస్తుతి మరియు సరస్వతి మాత ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సంస్కృతి కార్యక్రమంలో వేసవి శిక్షణా శిబిరంలో ప్రబంధకారిణి ఆచార్య మాతాజీలు, శిక్షకులు మరియు పోషకులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతి నమోస్తు.
విధంగా ఏముండాలో ఒక స్టూడెంట్గా, ఒక మంచి స్టూడెంట్గా చెప్పడానికి ఈ సంస్కార సాధన వర్గం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ దీన్ని ఉపయోగించుకుంటారని ఇక్కడ మనకు ఆచార్యులు మంచి స్కిల్స్ ఉన్న ఆచార్యులు ఉన్నారు. వారు మనకు డైలీ చెప్తారు.
మళ్ళీ శ్వాస. నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతి నమోస్తుతే. యా కుందేందు తుషారహార ధవలా యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితధరా యా श्वेतपद्मासना। या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता। सा मां पातु सरस्वती भगवती। निःशेषजाड्यापहा। निःशेषजाड्यापहा।
Let us, uh, meanwhile, let us sing one song.
निःशेष।
Okay? Nandalala Yadu Nandalala. Come on, repeat. Nandalala Yadu Nandalala. Vrindavana Govindalala. Girls line, stand up. Nandalala Yadu Nandalala. Vrindavana Govindalala. Nandalala Yadu Nandalala. Vrindavana Govindalala. Nanda Kishora Nandalala. Nanda Kishora Nandalala. Navanita Chora Nandalala.
నవనీత చోరా నందలాల,
Nandalala Yadu Nandalala.
నందలాల యదు నందలాల. మాతాజీ అట్లా తీసుకోండి పిల్లలకి,
Vrindavana Govindalala.
Mataji పిల్లలకి అట్లా తీసుకోండి.
Gopilola Nandalala.
గోపీలోలా నందలాల,
Gopilola Nandalala.
గోపీలోలా నందలాల,
Gopa Vilola Nandalala.
గోప విలోలా నందలాల,
Gopa Vilola Nandalala.
గోప విలోలా నందలాల,
Nandalala Yadu Nandalala.
నందలాల యదు నందలాల,
Vrindavana Govindalala.
Brindavana గోవిందలాల,
Vrindavana Govindalala.
Brindavana గోవిందలాల,
Vrindavana Govindalala.
Brindavana గోవిందలాల,
Nandalala Yadu Nandalala.
నందలాల యదు నందలాల,
Nandalala Yadu Nandalala.
నందలాల యదు నందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల.
బృందావన గోవిందలాల.